ఫస్ట్లీ అండ్ ఇట్స్ చాలా చాలా అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక యాక్సిడెంట్ ఇది ఎవరి తప్పు లేదు అందరూ వాళ్ళు బెస్ట్ ఇంట్రెస్ట్తో చేశారు ఇక్కడ ఉన్న ఇన్వాల్వ్ అయిన ప్రతి పార్టీ అది ఏ ఎవ్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ యూనో ఎవ్రీ సెక్షన్ నుంచి ఉన్న వాళ్ళు అందరూ వి ఆల్ కేమ్ హెర్ విత్ గుడ్ ఇంటెన్షన్ దట్ అందరికీ సేఫ్టీగా యూనో ఒక సినిమా అందరి యూనో అందరూ ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో చేసినా కూడా ఇది ఒక జరిగిన ఒక యాక్సిడెంట్ ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఫస్ట్ ఐ వాంట్ టు టెల్ దట్ అండ్ ఈ యాక్సిడెంట్ జరిగినందుకు మై ఫస్ట్ దిస్ థింగ్ ఇస్ ఫర్ ద ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ బాధపడుతున్న తండ్రి గారికి యూనో ఇలా ఒక రేవతి గారికి అయ్యి సీతేజన్ నాకు అబ్బాయి అలా ఉంటే నో హాస్పిటల్లో ఐ విషింగ్ ఎమ్ స్పీడీ రికవర్ ఇది ఎవరి తప్పు కాదు ఇది ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ అందరూ పాజిటివ్ ఇంటెన్షన్తో యూనో పోలీస్ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని నేను కూడా మంచి సినిమా అందివ్వాలని లేకపోతే చేసేవాళ్ళు అందరు థియేటర్స్ కూడా యూనో యూనో జనాల్ని సేఫ్గా చూసుకోవాలని అందరూ ఒక మంచి ఇంటెన్షన్తో చేసినా కూడా ఒక ప్యూర్లీ ఒక యాక్సిడెంట్ ఇది ఒక హ్యూమన్ యాక్సిడెంట్ ఎవరికి కంట్రోల్లో లేదు ఫస్ట్లీ అది అందరికి చెప్దాం అనుకున్నాను అండ్ మై ఫస్ట్ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ నా ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి నిజంగా జరిగింది చాలా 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 అన్ఫార్చునేట్ ఎందుకంటే నేను చాలా బాధపడతాను అలాంటి విషయాలు ఎందుకంటే నేను నేను ఫిలిం పర్సన్గా నా లైఫ్ అంబిషనే ద్యాట్ యూ థియేటర్కి వచ్చిన జనాలని ఎంటర్టైన్ చేద్దాం అరే మీరు వచ్చి మిమ్మల్ని థియేటర్కి వస్తే మిమ్మల్ని అందరూ నవ్వుతూ పంపించాలని నా ఇంటెన్షన్ అబ్బా మీ మనసుల్ని గెలు గెలిచి పంపించాలి అనుకునే అనుకునే మనిషిని అలాంటి థియేటర్లో ఒక అలాంటి అలాంటి థియేటర్లో థియేటర్ని టెంపుల్ లాంటిది అలాంటి థియేటర్లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటాడు ఎవరైనా నాకు నిజంగా బాధగా ఉంది సో కండ్రోషస్ టు ద ఫ్యామిలీ ఐ రియలీ విష్ విష్డ్ ఐ హ్యావింగ్ హావింగ్ హ్యావింగ్ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాప్నింగ్ విత్ ద కడ్ అబ్బాయి సీత ఏజ్కి యొనో యూన ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తన బాగున్నాడు లైట్ లైట్లు కదులుతున్నాడు హీ ప్రోగ్రెసింగ్ దిస్ గుడ్ థింగ్ దస్ ఆర్ హ్యాపినింగ్ ఇప్పుడు ఇన్ని అది ఒక్కటి ఆనందపడగలిగిన విషయం అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీరు పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే ప్లీజ్ నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు ప్లీజ్ అండర్స్టాండ్ దెస్ అ లాడ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ దర్ ఇస్ అ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ రాంగ్ అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది సో ఐ జస్ట్ వాంట్ టెల్ ఐ డోంట్ వాంట్ బ్లేమ్ ఎనీ డిపార్ట్మెంట్ ఆర్ ఎనీ పర్టికులర్ పొలిటికల్ లీడర్ ఆర్ ద గవర్నమెంట్ ఇన్ఫ్యాక్ట్ గవర్నమెంట్తో వీఆర్ వెరీ వెరీ హ్యాపీ బికాజ్ యూనో మాకు థియేటర్ స్పెషల్ ప్రైసెస్ ఇచ్చారని వీఆర్ యాక్చువల్లీ వెరీ హ్యాపీ విత్ దెమ్ సో ఇది ఏ ఇండివిజువల్కి సంబంధించిన విషయం కాదు ఐ జస్ట్ వాంట్ టు అడ్రస్ ఎవ్రీబడి దట్ దర్ ఇస్ అ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ నేను ఇలా బిహేవ్ చేశాను నేను అలా అన్నాను నేను ఇలా చేశాను అనేది రాంగ్ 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 ఎలిగేషన్స్ పడేసరికి ఐఎమ్ ఫీలింగ్ ఎక్స్ట్రీమ్లీ అంటే ఎక్స్పీరియన్లేటింగ్ ఇట్స్ హ్యూమిలేటింగ్ అండ్ క్యారెక్టర్ అసాసినేషన్ నేను ఇరవై ఏళ్ళగా నేను ఎప్పుడైనా ఇలాంటి ఇష్యూలో ఇరవై ఏళ్ళగా నన్ను చూస్తున్నారు కదా నేను ఎప్పుడైనా ఇలా చేస్తానా ఇలా అంటానా ఇలా మాట్లాడగలనా అలా అన్నప్పుడు చాలా బాధేస్తుంది ఎందుకంటే ఓకే అది ఫ్లోలో చెప్పచ్చులే అది ఇట్స్ ఓకే ఎనివేష్ జరిగిందంతా మాత్రం చాలా దేస్ అ లాట్ ఆఫ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ గోయింగ్ అ లాట్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ లాడ్ ఆఫ్ ఫాల్స్ ఎలిగేషన్ ఎస్పెషలీ నా క్యారెక్టరైన్ చేసేసరికి సార్ నేను సినిమా చేసి సినిమా చాలా పెద్ద సక్సెస్ అయ్యి ఉండి ఆ సక్సెస్ అంతా పక్కన పడేసి మొత్తం యూనో లాస్ట్ గత పదిహేను రోజులుగా నేను ఇక్కడే కూర్చుని అన్ని ఫంక్షన్స్ అన్ని ప్రోగ్రామ్స్ అన్ని సెలబ్రేషన్స్ అన్ని మాక్సిమం క్యాన్సిల్ చేసేసుకుని పబ్లిక్ ఫంక్షన్స్ అన్ని పెడతా ఉన్నాయి అన్ని క్యాన్సిల్ చేసుకుని ఒక్కడే ఇక్కడ కూర్చుని అరే ఇలాంటి టైం ఎలా ఉండేది నేను ఎలా ఉండాల్సిన టైం ఇలా అయిపోయింది అంటే నేను ఒక్కడే కూర్చుని పదిహేను రోజులు ఇంట్లో ఎక్కడికి వెళ్ళా నా ఆఫీస్కి వెళ్ళా నేను సొంతగా సినిమా తీసా ఒక సినిమా తీసిన సినిమా మూడు కష్టపడి తీసిన సినిమా థియేటర్లో ఎలా ఉందో నేను చూడలేదు ఇప్పటివరకు నేను నా సినిమా థియేటర్లో ఎలా ఉందో చూడలేదు నేను అండ్ దట్స్ మై బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ మీరు రాబోయే సినిమాలు నేను ఎలా తీయాలి ఇట్స్ మై లర్నింగ్ కర్వ్ నాకు చాలా ఇంపార్టెంట్ నేను థియేటర్లో చూడటం నేను నేర్చుకుంటా సినిమాని నేను మీకు నెక్స్ట్ ఇవ్వాలంటే సినిమా నేను అలాంటి నేనేం చెప్తున్నానంటే ఇలాంటి టైంలో కూడా నేను ఒక్కడే ఇంట్లో పదిహేను రోజులు కూర్చుని అరే అరే జోకే అయ్యేది ఏంది జోకే ఓకే అంత తప్ప ఏం లేదు అంటే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు ఇట్స్ నా ప్రేమసెస్లో అయింది కాబట్టి ఐ ఆమ్ ఎక్స్ట్రీమ్లీ అపోలజెటెడ్ ఫర్ వాట్ ఈస్ హ్యాపెన్ అలాంటిది ఇలా పదిహేను రోజులు కూర్చున్న తర్వాత మీరు ఎలా అన్నారంట మీరు అలా అన్నారంట కాలు చేతి తిరిగిపోతే అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధ వేస్తుంది అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసినే చేశాడు కదా దేశం ముందు అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు వాళ్ళకి నా ఆడియో ఫంక్షన్ చూడండి నేను ఏమన్నాను నా సినిమా చూడండి అన్నాను నేను ఏమన్నాను అరే మనం తెలుగు వాళ్ళు పరువు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్ట్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్స్ ఎలిగేషన్ నాకు ఎంత బాధ వేస్తుంది దిస్ పర్సనలీ మీన్ టు ఐ మీన్ టు నో బడీ ఐ రెస్పెక్ట్ ఎవ్రీబడి నేను అసలు ఇది ఏం పర్సనల్ అటాక్ కాదు ఏమీ కాదు నేను జస్ట్ నా గురించి ఫామ్ అవుతున్న ఇన్ఫర్మేషన్ పీపుల్కి చెప్దామని బట్ ఇలా జరుగుతుంది ఇది నిజం కాదు దయచేసి అర్థం చేసుకొని చెప్పడానికి అండ్ ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్లో చెప్తాను జరిగిన విషయం ఏమంటే జరిగిన విషయం చాలా అన్ఫార్చునేట్ నేను గత మూడేళ్ళుగా ఈ సినిమా చూసే థియేటర్లో చూస్తేనే నాకు తెలుస్తుంది అంటే నేను ఇన్ని ఇన్ని కోటిబెట్ అమ్మేం కదా సినిమా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సినిమా ఎలా ఉంది థియేటర్లో చూస్తే నా త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అది అది జస్ట్ ఒక షో కాదు నాకు ఎమోషనల్గా అది త్రీ ఇయర్స్ ఎఫర్ట్ అసలు ఏమవుతుంది నా ఫ్యూ యూనో ఇట్స్ లైక్ మేక్ అవర్ బ్రేక్ మూమెంట్ ఫర్ మీ సో అలాంటి ఇన్ఫర్మే అలాంటి ఇంపార్టెంట్ పాయింట్లో నేను వెళ్తూ నేను అదే ఆలోచించేది తప్ప నేనేమి ఇర్రెస్పాన్సిబుల్గా గత ఇరవై ముప్పై ఏళ్ళకి నేను అదే థియేటర్కి వెళ్తున్నాను ఓల్డ్ సినిమాలకి వెళ్ళాను నేను అదే థియేటర్కి నా సినిమాలు కాకుండా బయట సినిమాలకి వెళ్ళా ఎప్పుడు ఏ ఏ ఇలాంటి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు అండ్ నేను ఏదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు షార్ట్అట్ పర్మిషన్ షార్ట్అవుట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఇస్ అండర్స్టూడ్ దట్ ఎవ్రీథింగ్ ఎవరిథింగ్ సార్ట్అట్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు పర్మి ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము రిన్నట్టు వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ దట్ ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఇక్కడ యూనో దిస్ అ ఫాల్స్ ఎలిగేషన్ దట్ దెర్ ఇస్ అ రోడ్ షో ఏంటది ప్రొసెషన్ అసలు ప్రొసెషన్ కాదు రోడ్ షో కాదు ఏమీ కాదు జస్ట్ థియేటర్ ఇక్కడ ఉన్నాను అక్కడ థియేటర్ జస్ట్ కపుల్ ఆఫ్ మీటర్స్ అవే కపుల్ ఆఫ్ యార్డ్స్ అవే ఫ్రమ్ థియేటర్ అది అసలు రోడ్ షో కాదు ఏమీ కాదు కార్ అలా వెళ్తూ ఆగిపోయింది ఒక పాయింట్ తర్వాత ఎంత జనం కూడిపోతారంటే అండి మీరు కనపడితే కానీ జనం వెళ్ళరు బౌన్సర్ కానీ ఎవరినో పోలీస్ కానీ అందరు అడుగుతారు సార్ మీరు ఒక్కసారి వేవ్ చేసాను సార్ వాళ్ళు వెళ్ళిపోతారు అంటే మేము మామూలుగా ఎప్పుడు బయటకు వచ్చి అందరికి వేవ్ చేస్తాం అది నేనే కాదు ఎనీ లీడర్ ఎనీ సెలబ్రిటీ ఎవరైనా అడగండి మనం వేవ్ చేస్తేనే వాళ్ళందరూ జరుగుతారు ఓకే ఓకే చూసాం ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అప్పుడు దే స్టార్ట్ మూవింగ్ అవే ఆ దీని మీద చేశాను అండ్ ఇస్ ఆల్సో రెస్పెక్ట్ ఇంత వేల మంది చూస్తానికి వచ్చినప్పుడు నేను నా కార్ లోపల టింటెడ్ కార్ లోపల దాక్కుని ఉన్నా బట్ అంతమంది వేలు అంతమంది వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలి హీరోది ఒక గ్లిమ్స్ కావాలి అంతే అది కూడా ఇవ్వకపోతే నేను ఎంత ఆర్గెంట్ కింద ఉంటుంది ఇంతమంది ప్రేమ చూస్తే కాలు కాలుగా కూర్చున్నారలే అనుకుంటాను నేను అరేం బయటకు వచ్చి ఒక్కసారి వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ పదం పదండి పదండి ఇలా అంటుంటాను మీరు చూడండి నా జస్టర్స్ అని చూడండి ఇలా అంటే ఇలా పదండి అంటే నేను నేను చెప్తేనే వాళ్ళు వెళ్తారు అది పోలీసులు కానీ అది బౌన్స్ కానీ అందరూ మేనేజ్మెంట్ అందరూ అడుగుతారు సార్ మీరు చెప్తేనే వింటారు ఒక్కసారి మీరు చెప్పండి అంటే మేము వచ్చి బయటకు వచ్చి ఇలా వే చేసి ఇలా అంటే వాళ్ళందరూ జరుగుతుంటారు దట్ ఈస్ హౌ వి వెంట ఇన్ టూ అండ్ థియేటర్కి వెళ్ళిన తర్వాత వాట్ ఐ వాంట టు సే దట్ దేర్ ఇస్ నో దేర్ అ మిస్ ఎంటర్ యూ నో దే మిస్ ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమనుకోండి ఇట్ ఇస్ నో రోడ్ షో ఇట్ ఈస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయా అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూసిన కొంచెం సేపుకి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నేను వర్క్ అసలు నాకు కలవలేదు నాతో ఏం చెప్పలేదు నాకు చెప్పినందు అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మా వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మంది ప్రాబ్లమ్ అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయాను సినిమా స్టార్ట్ అయిన కొంచెంసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అందరు మేము బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట ఇలా బేబీ కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా అంటే నాకు తెలియదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా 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 కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలీదు నిజంగా అలా ఉంటే నాకు తెలుసు ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియని కూడా సరే పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే నేను వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతాను నేను నాకు నా పిల్ల అంటే ఎంత ఇష్టం తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు అయ్యి నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయిన నెక్స్ట్ టైం నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయినంటే షాక్ అయ్యాను నేను షాక్ ఇమిడియట్ నేను బాస్కి ఫోన్ చేశాను మా బన్నీ వాసుకు ఫోన్ చేసి వాసుకి ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళు వెళ్ళి వాళ్ళని కలు నేను వస్తానంటే సరే సార్ నేను మొత్తం అక్కడ వెళ్ళి సెట్ చేసి వస్తాను వాళ్ళందరూ ఎమోషనల్గా ఎలా ఉన్నారు ఏంటో మనం ఫస్ట్ చెక్ చేసిన తర్వాత మీకు దిగేసారి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి తర్వాత వాసు నేను వస్తానంటే సార్ మీరు రావద్దు ప్లీజ్ దయచేసి మీరు హాస్పిటల్ రావద్దు ఇక్కడికి అందరగోళం అయిపోద్ది నేను నైట్ మీరు థియేటర్కి వెళ్ళారు ఇష్యూ అయింది యూనో చాలా ప్రాబ్లం అయింది ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ప్రాబ్లం అయితే మాత్రం సార్ చాలా ప్రాబ్లం అవుతుంది సార్ నేనే వాళ్ళని కొంచెం వాళ్ళ రిచువల్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానని చెప్పాడు ఆహా ఓకే అని వెయిట్ చేస్తాను వెయిట్ చేసేసరికి ఇమీడియట్గా ఏం చెప్పి చెప్పారు సార్ మేమనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవటానికి లేదంటే నేను మా లీగల్ టీమ్ మా అదేం పర్లేదు వాసుని వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్గా చెప్పింది సార్ దే ఫైల్ ద కేసు అన్యూ మీరు ఇప్పుడు వెళ్తే లీగలీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగా వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరు వైజాగ్లో చనిపోతేనో లేకపోతే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నారో పెద్దావిడంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయి లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటేనే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ నేను ఎవరినో కలవటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పల్లు ఉంటే ఎక్కడో దాటి ఉంటే అక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవన వాళ్ళని కలవాలి నాకు ఉండదా అది మినిమం కదా అసలు ఎప్పుడైనా వెళ్ళి కలవు ఎందుకు కలవను నేను నేను కలవపడటానికి ఎయిన్లీ రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగల్లీ ఐమ్ ఐఎమ్ టైర్డ్ ఐ కాంట్ గో దా అంతా మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళకపోతే బాగోదు ఏం చెప్తే ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా జను నేను కూడా షాక్లో ఉన్నా అరే ఇలా అయింది ఏంటి ఎటు కాకుండా హాఫ్ ఆఫ్గా ఉన్నాను నేను కూడా నేను జను చెప్పి చెప్పిన హాఫ్ ఆఫ్ ఉన్నాను నేను ఇప్పుడు కూడా కొంచెం హాఫ్ ఆఫ్గానే ఉన్నాను నేను నాకు తెలుస్తుంది నేను కరెక్ట్గా సెంటర్డ్గా నేను కొంచెం ఆఫ్లోనే నాకు తెలుస్తుంది ఎనీవేస్ నెక్స్ట్ నేను ఒక వీడియో పెట్టా సరే టు జట్లీ షో దట్ ఐఎమ్ దేర్ ఇట్స్ నాట్ ఈవెన్ అబౌట్ ద మనీ ఇట్స్ నాట్ అబౌట్ ద మనీ అంటే ఇట్ ఇస్ జస్ట్ మనీ ఇస్ జస్ట్ జస్ట్ టు షో దట్ ఐఎమ్ బిల్లింగ్ టు డూ సంథింగ్ అని చెప్పడం కోసం ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు యూనో ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేస్తాం వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం అలా సెలబ్రేట్ చేస్తాం మొత్తం అన్ని క్యాన్సిల్ పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం వద్దులే ఇంకా దీని తర్వాత అన్ని స్టార్ట్ అని చెప్పేసి ఇంకా నా ప్రయత్నంలో నేను ఏం చేశానంటే డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా అన్నారు ఓకే ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు కొన్ని మా ఫాదర్ నా పంపించండి లేదంటే సుకుమార్ గారు పంపించండి లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించండి బండి పంపించండి ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటాను యూనో టు నో వాట్ ఇస్ హ్యాప్నింగ్ విత్ ద కీడ్ అంతే తప్ప నా యూనో నేను అసలు ఏం కేర్ చేయట్లేదు ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధేస్తుంది నేను నిన్నైనా తీసుకోగలను నన్ను నమ్మండి మీ అందరూ తెలుసు అమ్ స్ట్రాంగ్ పర్సన్ నేను చాలా ఫేస్ చేస్తాను నేను తీసుకోగలను తట్టుకోగలను కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎందు ఇంత లో పాయింట్లో ఇట్స్ జెన్యున్లీ లో పాయింట్ నాకు జెన్యున్లీ ఇట్స్ అ లో పాయింట్ నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని అలాంటి థియేటర్లు ఇంత మిస్ యాప్ అయితే ఎంత బాధపడతాను నేను చిన్న యాక్సిడెంట్ అండ్ ఆల్సో జెన్యున్లీ ఐఎమ్ బిలీవర్ ఇన్ అంటే బయటే కాదు జనరలీ మీ యాజ్ అ పర్సన్ ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం ఇంకోళ్ళ కోసం ఇంకోళ్ళ కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం దానికి మనం ఏం చేయొచ్చు నేను ఒక నేను ఒక మంచి అమౌంట్ పెద్ద అమౌంట్ నువ్వు ఒక అమౌంట్ మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఫామ్ నేను ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం ఊరికే మనం ఏదో చెట్లు దుడిసేస్తున్నాం అలా కాకుండా మితాల్లో కాకుండా మనం జెన్యున్గా ఏదో జాధ ఉండాలి యూనో అబ్బాయికి ఏమో ఫిజియోథెరపీస్ పెట్టిద్దాం ఇలా చదువు అలా చదువు ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్ ఎలా ఉంటాను సార్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ ఐ హ్యావ్ ద సేమ్ ఏజ్ కిడ్ నా కిడ్కి ఎలా ఏందంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా అమ్ఎ నాట్ అ ఫాదర్ నాకు ఉండదా

నేను ఒక్క నిమిషం లెట్ మీ లెట్ మీ కంప్లీట్ ప్లీజ్ ఇట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇట్ ఇస్ మై ఓన్లీ రిక్వెస్ట్ నేను ఒక ఫ్లో ఉన్నా మీరు ఒక్క ఫ్లో కట్ చేసిన టెలియు వై మీరు ఒకవేళ ఎవరిన నన్ను ఇన్స్టిగేట్ చేసినా నేను ఎడ్జ్లో ఉన్నా నేను కొంచెం స్లిప్ అయినా నాకు మళ్ళీ లీగల్గా ఇష్యూ అవుతుంది ప్లీజ్ అది ఒక్కటే నాకు కోఆపరేట్ చేయండి ప్లీజ్ ఆన్ హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ ఐ రిక్వెస్ట్ దాట్ అండ్